హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఏంటి ఇలా సూట్ కేసు ముందేసి కూర్చున్నాను, ఎక్కడికైనా వెళ్తున్నాను అనుకుంటున్నారా? నేను ఎక్కడికి వెళ్ళట్లేదండి. మా అక్క వాళ్ళ పాప హారిక యుఎస్ వెళ్తుంది ఎంఎస్ చేయడానికి. ఎలాగో తన ప్యాక్ చేసుకుంటుంది కదా, ఎవరికైనా యూజ్ అవుతుందని నేను ఇలా వీడియో అయితే తీశానండి. తను అమెజాన్లో స్పేస్ సేవర్ బ్యాగ్స్ అని ఆర్డర్ ఇచ్చిందండి. ఇందులో మనం క్లాత్స్ కానీ ఆర్గనైజ్ చేసుకుంటే స్పేస్ మనకు బాగా సేవ్ అవుతుందంట. సరేలే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని నేను ఇలా వీడియో తీశాను. ఏం లేదండి, అందులో మనము ఈ బ్యాగ్లో మొత్తము మనకి ఎంతవరకు అయితే క్లాత్స్ పడతాయో అంతవరకు ఆర్గనైజ్ చేసేసుకోవాలంటండి. ఆర్గనైజ్ చేసుకుని అక్కడ సీల్ ఉంటుంది, అది సీల్ చేసేసుకుని ఇక్కడ ఒక క్యాప్ ఇస్తారు. ఆ క్యాప్ రిమూవ్ చేసి మనకి హ్యాండ్ పంప్ కూడా వాళ్ళే ఇస్తారండి. అందులో ఆ హ్యాండ్ పంప్ ద్వారా మనము అందులో ఉన్న ఎయిర్ అంతా, బ్యాగ్లో ఉన్న ఎయిర్ అంతా రిమూవ్ చేసేసుకోవాలి. మీకు చూపిస్తానులేండి ఎలా చేస్తుందో. ఇందులో మీడియము, స్మాలు, లార్జ్ అని ఉంటాయండి. మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజులో ఈ బ్యాగ్స్ తీసుకోవచ్చు. ఒక ప్యాక్లో 5 బ్యాగ్స్ వస్తాయంటండి. చూస్తున్నారు కదా, అది ఒక క్యాప్ రిమూవ్ చేసేసి ఇలా ఎయిర్ని మనం ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే అందులో ఉన్న ఎయిర్ అంతా రిమూవ్ అయిపోతుంది. ఇలా మనం ట్రావెలింగ్కి చాలా యూస్ఫుల్ అని మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఇలా ఫ్లాట్గా అయిపోతుందండి. అనుకుంటాం కానీ చాలా టైం పడుతుందండి ప్యాక్ చేసుకోవడానికి. ఎవ్రీథింగ్ పట్టుకెళ్ళాలి కదా ఇక్కడ నుంచి. మనకు కూడా ఫస్ట్ టైం కదా, ఏం తీసుకెళ్ళాలనేది ఐడియా లేదు కాబట్టి ఎవరేది చెప్తుంటే అది ప్యాక్ చేస్తూ వస్తున్నాము. కొంతమంది ఏమో అవి పట్టుకెళ్ళకూడదు, కొంతమంది ఇవి పట్టుకెళ్ళకూడదు అని చెప్తూనే ఉంటున్నారు. మనకు కూడా పెద్దగా ఐడియా లేకపోవడంతో ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో అని మ్యాక్సిమం మినిమంగా ఏమి అవసరం అవుతాయో అవే ప్యాక్ చేసామండి. కొంతమంది నాన్ వెజ్ పికిల్స్ పట్టుకెళ్ళకూడదు అన్నారని ఇంక వెజ్ పికిల్సే ప్యాక్ చేసాం. ఇంకా స్టేషనరీ, కుక్వేరు ఇలా కొద్ది కొద్దిగా అయితే ప్యాక్ చేసుకుందండి. చూస్తున్నారు కదా, కావాల్సినవి అక్కడ మనకు వంట చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ అవి ప్యాక్ చేసుకుంది. కొద్దిగా మెడిసిన్స్ అలా అన్నీ ప్యాక్ చేసుకుందండి. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని చిన్నగా వీడియో అయితే చేసాము. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే అక్కడ కరివేపాకు దొరకదంటండి. ఇంకా మేము ఏం చేసామంటే దాన్ని ఎండబెట్టేసి ఇలా పౌడర్ చేయడానికి ఇలా అన్నీ తీస్తున్నాము. కరివేపాకు పౌడర్ చేసి ఇచ్చేసాము. నెక్స్ట్ ఇంకా పికిల్స్ని ఇలా ప్యాక్ చేసుకున్నామండి. ఎక్కువగా ఆవకాయ, మ్యాంగో తొక్కు, ఉసిరావకాయ ఇవే పట్టుకెళ్ళిందండి. నెయ్యి, స్వీట్స్ ఇవే ప్యాక్ చేసుకుంది. మళ్ళీ ఏమైనా చెకింగ్లో ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి ఎక్కువగా ఏం ప్యాక్ చేయలేదండి.
మనకి చెక్ ఇన్ బ్యాగ్లో 2 చెక్ ఇన్ బ్యాగ్స్ అండి. 2 చెక్ ఇన్ బ్యాగ్స్లో 23 kgs 23 kgs available. ఒక క్యాబిన్ బ్యాగ్, ఆ క్యాబిన్ బ్యాగ్లో 7 kgs available అండి. అనుకుంటాం కానీ అవి కూడా సరిపోలేదండి, ఇంకా పెట్టాల్సినవి చాలా ఉంది. ఇంకా మళ్ళీ తీసేస్తారని ఎంతవరకు వెయిట్ ఇచ్చారో అంతవరకు మాత్రమే ప్యాక్ చేసుకుంది. ఈ మిగతా ఏమైనా ఉంటే కనుక తర్వాత మనం ట్రాన్స్పోర్ట్లో వేయొచ్చులే అనే ఉద్దేశంతో ఎక్కువగా ప్యాక్ చేయలేదండి. మళ్ళీ తను ఇబ్బంది పడకూడదు కదా అక్కడ చెక్ ఇన్ అప్పుడు అని ఇంకా ఎంతవరకు వీలుందో అంతవరకే ప్యాక్ చేసుకుంది. ఈ విధంగా పచ్చళ్ళ పైన ఇలా నేమ్స్ అయితే రాసేసాము, తనకు కూడా ఐడియా వస్తుంది కదా తీసుకోవడానికి వీలుగా ఉంటుందని. గరం మసాలా ప్యాకెట్స్, కరివేపాకు ప్యాకెట్స్, మునగాకు పొడి ప్యాకెట్లు ఇలా అన్నీ ఇలా ప్యాక్ చేసేసి సర్దుతూనే ఉందండి. లిటరల్లీ రేపు ఫ్లైట్ అనగా ఈరోజు నైట్ వరకు ఏదో ఒకటి ప్యాక్ చేయడమే సరిపోయింది. అక్కడ Bhimavaram lo packing అయిపోయిందండి. మళ్ళీ ఇది హైదరాబాద్లో మా ఫ్లాట్లో అండి. మళ్ళీ ఇక్కడికి వచ్చాక మళ్ళీ తీయడం పెట్టడం ఇదే సరిపోయింది. మళ్ళీ ఏమన్నా అంటారేమో ఇవి పట్టుకెళ్తే ఎందుకు అవి ఎందుకు, మనకి బాగా ఇంపార్టెంట్ థింగ్స్ ఏముంటాయో అవే ప్యాక్ చేద్దామని మళ్ళీ అవి తీసి ఇవి పెట్టి ఇలా లిటరల్లీ ఆ రోజు నైట్ 12 వరకు ప్యాక్ చేస్తూనే ఉన్నాము. ఇదండి వాళ్ళ వీడియో. ఎవరికైనా యూజ్ అయితే ఒక లైక్ అయితే వేసుకోండి. Thanks for watching. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.